అమర్ జాగింగ్ నుండి ఇంటికి రాగానే, ఏమండి ఏమండి ఏమండి, మీరు నా కోసం ఏమైనా చేస్తారని నాకు ఇప్పుడే అర్థమైందండి అని బాగి అమర్కి ఒక చిన్న హగ్ ఇచ్చి చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి thanks అండి, సారీ అండి అని బాగి చెప్తుంది. Thanks దేనికి, సారీ దేనికి అని అమర్ అంటాడు. ఏమండి thanks ఏమో మీరు సంతకం చేసినందుకు, సారీ ఏమో మీరు సంతకం చేయలేదని నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నానండి, బాగా తిట్టుకున్నాను. నిన్న మీరు భోజనం చేయకుండా అలా మధ్యలో వచ్చేసరికి నేను మళ్ళీ మిమ్మల్ని అడగకూడదని అనుకున్నానండి. కానీ నేను అనాథ పిల్లలకి సాయం చేయాలనే ఇంటెన్షన్తోనే మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఒప్పించాలనుకున్నాను అని బాగి అంటుంది. నీ ఇంటెన్షన్ కోసమే నేను కూడా సైన్ చేశాను అని అమర్ అంటాడు. అంటే ఓన్లీ ఇంటెన్షన్ కోసమేనా, నా కోసం కాదా అని బాగి మెల్లగా అడుగుతూ ఉంటుంది. దానికోసం మాట్లాడుకుంటూ ఉంటే వెళ్ళాల్సిన సమయం అయిపోతుంది, ఏం చేద్దాం మరి అని అమర్ అంటే, అయ్యయ్యో వద్దండి, దాని గురించి తీరిగ్గా తర్వాత మాట్లాడుకుందాం, thank you so much అండి అంటూ మళ్ళీ బాగి అమర్కి ఒక పెద్ద హగ్ ఇస్తుంది. సరే మీరు త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చేయండి అని బాగి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. బాగిని చూసి అమర్ సంతోషపడుతూ ఉంటాడు.